జస్ట్ ఇంత తీసుకుంటాను నేను. కొంచెం హాట్ వాటర్, మరీ కోల్డ్గా ఉండొద్దు, కూల్గా ఉండొద్దు, హాట్ వాటర్ తీసుకొని మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ కూడా ఎట్లుండాలో చెప్తాను నేను మీకు. ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా? కావాలా? కావాలా? హాయ్, హలో, నమస్తే అండి. ఇవాళ ఏంటంటే మన ఛానల్లో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో, చాలామంది అడుగుతున్నారు ఒకసారి హ్యాండ్ ఫీడింగ్ ఎట్లా చేస్తావో చూపించన్నా అని. ఇవాళ చేసి చూపిస్తా అండి. నేనైతే మా కుదిరినంత వరకు పెట్స్ లైఫ్ హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములానే వాడతాను. నా దగ్గర చిక్స్ తీసుకెళ్లే వాళ్ళు కూడా అందరు ఇదే వాడుతున్నారు, రిజల్ట్ బాగానే ఉంది. ఇంతకు మించి బెస్ట్ హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములాస్ అంటే ఏ నైన్టీన్ ఉంది, ఎగ్జాక్ట్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఓకే, కాక్టైల్స్, బజ్జీస్, లవ్ బర్డ్స్కి ఇది ఓకే, వర్కౌట్ అవుద్ది. ఇంకొకటి, అసలు హ్యాండ్ ఫీడింగ్ అనేది సిరంజ్తో ఇవ్వాలా లేకపోతే సిరంజ్కి వాటికి సపరేట్ నిడిల్ వస్తుంది, ఇట్లా ఇట్లా షార్ప్ ఉంటుంది, షార్ప్ ఉండదు ముందు ఇట్లా ఉంటుంది చూడండి, బాల్ లాగా ఉంటుంది, లోపలికి వెళ్ళినా కూడా గుచ్చుకోకుండా. ఇది ఫోర్టీన్ నెంబర్ నిడిల్. నిడిల్ వాడాలా లేకపోతే స్పూన్తో ఫీడ్ చేయొచ్చా? మూడిటితో ఫీడ్ చేయొచ్చు అండి, మూడింటిని యూజ్ చేసి ఫీడ్ చేయొచ్చు. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇవాళ క్లియర్గా చెప్తాను మీకు. మ్యాక్సిమం కుదిరినంత వరకు అయితే స్పూన్తోనే ఫీడ్ చేయండి. ఇట్లా కలిపేసుకోండి కన్సిస్టెన్సీ, మరీ థిక్గా ఉండొద్దు, మరీ వాటర్ లాగా ఉండొద్దు, జస్ట్ అట్లా, ఓకేనా? ఇట్లా కలిపేసుకొని first spoon feeding. Spoon feeding చేయడం వల్ల కొంచెం లేట్ అవుతుంది కావచ్చు, కానీ బర్డ్స్ చాలా హెల్తీగా ఉంటాయి, ఎంత కావాలో అంతే తింటాయి. ఈ సిరంజ్తో ఫీడ్ చేయడం వల్ల ఫోర్స్ఫుల్ ఫీడింగ్ ఇది. ఇది కూడా చూపిస్తాను నేను, ఒకసారి చూడండి మీరైతే. ఇది స్పూన్ ఫీడింగ్. ఇది మెల్లిమెల్లిగా తీసుకుంటాయి, కానీ నీట్గా తీసుకుంటాయి. జస్ట్ దాని నోటి దగ్గర పెడితే సరిపోతుంది. ఒక ఫస్ట్ డే సెకండ్ డే కొంచెం ప్రాబ్లం అవుద్ది కావచ్చు, కానీ తర్వాత రోజు నుంచి అవి తినడం నేర్చుకుంటాయి. చూసిండ్రా తింటున్నాయి. దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏముండవు. లోపల ఇంజూరీస్ కావడము, మనం ఫోర్స్ఫుల్గా ఫీడింగ్ ఇవ్వడం వల్ల లోపల డ్యామేజ్ అవ్వడం అట్లాంటివి ఏముండవు. ఇది స్పూన్ ఫీడింగ్. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ సిరంజ్తో కూడా ఫీడ్ చేయొచ్చు. ఎట్లా అంటే ఇది అవసరం లేకుండా, నిడిల్ అవసరం లేకుండా ఓన్లీ సిరంజ్తో కూడా ఫీడ్ చేయొచ్చు.
ఫస్ట్ సిరంజ్లోకి ఎయిర్ గ్యాప్ లేకుండా మొత్తం తీసేసుకోండి. తీసేసుకొని ఎప్పుడైనా రైట్ సైడ్ క్రాప్ ఉంటుంది కాబట్టి దీన్ని లెఫ్ట్ సైడ్ పెట్టండి. చేతిలో ఇలా పట్టుకోండి, సిరంజ్ని పట్టేసుకొని ఇట్లా జస్ట్ ఇట్లా మరీ లోపలికి పెట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా పెట్టేసి జస్ట్ వన్ వన్ డ్రాప్ వదులుతుంటే చూడండి ఎంత చక్కగా తీసుకుంటుందో. చూసిండ్రా? తీసుకుందా? నెక్స్ట్ వైట్ ఫేస్కి ఇస్తా, అల్బినోకి ఇస్తాను చూడండి. తీసుకుంటుందా? తీసుకుందా? దీని తర్వాత ఇంకో ప్రాసెస్ ఏంటంటే, ఎందుకంటే నాకు ఫీడ్ మళ్ళీ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది కదా, ఇది నిడిల్ ప్రాసెస్. ఇది కొంచెం డేంజర్, డేంజర్ అనే చెప్తాను, దీన్ని అవాయిడ్ చేయమనే చెప్తాను నేను. ఇదేంటంటే చిక్కు ఉంది కదా, ఇది చిక్ కదా, దూరం ఉంటేనే మనకు కరెక్ట్గా చూపిస్తుంది, అది దగ్గరికి వెళ్తే టిల్ట్ అవుతుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి బర్డ్స్తో వీడియోస్ చేయాలంటే. ఇది ఉంది కదా, ఇది ఏంటంటే చిక్ని ఇట్లా పట్టుకొని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ క్రాప్లోకి వెళ్ళాలి, రైట్ సైడ్కి వెళ్ళాలి. ఇది రైట్ సైడ్కి వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్కి వెళ్తే లంగ్స్లోకి వెళ్ళిపోయిందంటే చనిపోతుంది బర్డ్. చాలా జాగ్రత్తగా నిడిల్ని ఇన్సర్ట్ చేయాల్సి వస్తుంది. కాకపోతే ఒక విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది దీంతో. చూడండి ఇప్పుడు ఇన్సర్ట్ చేసిన అయిపోయింది. వైట్ ఫేస్కి ఇన్సర్ట్ చేసిన అయిపోయింది, క్లియర్గా అయిపోయింది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు దీంతో చేయొచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు చేసారు అనుకోండి, రైట్ సైడ్ వెళ్ళాల్సింది లెఫ్ట్ సైడ్ వెళ్తే లంగ్స్లోకి వెళ్ళిపోతుంది, లంగ్ విత్ ఇన్ సెకండ్స్లో చచ్చిపోతాయి. అన్నిటికన్నా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే స్పూన్ ఫీడింగ్ చేయడం. స్పూన్తో చాలా మంచిగా తింటాయి ఫీడ్, కొంచెం అలవాటు అవుతున్న కొద్దీ చాలా ఈజీగా తింటాయి. I think video క్లియర్గానే వచ్చిందని అనుకుంటున్నా. క్లియర్గా రాకపోతే మాత్రం మళ్ళీ ఇంకో వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఎవరైనా తీసే వాళ్ళు ఉంటేనేమో మంచిగా తీయొచ్చు అండి, నేను ఒక్కనే కదా, వర్కౌట్ కాదు నాకు అది. అందుకే నేను హ్యాండ్ ఫీడింగ్ వీడియోస్ వాటికి చాలా వీడియోస్ ఉంటాయి. అసలు ఎవరైనా కెమెరామ్యాన్ ఉంటే తీయడానికి చాలా ఉంటాయి, కానీ అవి లేవు కాబట్టి మనం ఏదో అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది అంతే. I hope video అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా, ఎట్లా ఫీడ్ చేయాలి ఏంటి అనేది. నేనైతే డైలీ ఈ చిక్స్కి వచ్చేసి ఇప్పుడు ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్కి ఒకసారి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఎప్పుడైనా ఫీడ్ చేసిన తర్వాత ఈ క్రాప్ ఉంటుంది కదా, క్రాప్లో ఫీడ్ అనేది ఉంటుంది కదా, ఇప్పుడు దీని క్రాప్లో మీకు ఫీడ్ కనిపిస్తుందా? ఇక్కడ ఇక్కడ ఫీడ్ కనిపిస్తుందా? ఈ ఫీడ్ అనేది ఎంటీ కావాలి, మొత్తం అయిపోవాలి. ఫీడ్ మొత్తం డైజెషన్ అయిపోయి అది మళ్ళీ ఫీడ్ కోసం అడుగుతున్నప్పుడు మాత్రమే ఫీడ్ ఇవ్వాలి. అందరు చాలామంది ఏం చేస్తున్నారంటే, అన్న ఫోర్ అవర్స్ అని చెప్పిండు కదా, ఫోర్ అవర్స్ అయిపోయింది అని చెప్పేసి ఫీడ్ ఉండంగానే మళ్ళీ ఫీడ్ ఇవ్వడం వల్ల ఏం చేస్తుంది, ఏమవుతుందో తెలుసా? లోపల ఆ ఫీడ్ అట్నే స్ట్రక్ అయిపోయి అది ఖరాబ్ అయిపోయి బర్డ్ చనిపోతుంది. ఫీడ్ ఖరాబ్ అయిపోయి లోపల ఫీడ్. ఎప్పుడైనా క్రాప్ ఎంటీ అయిన తర్వాతనే మళ్ళీ ఫీడ్ చేయండి. క్రాప్ ఎంటీ కాకముందు మళ్ళీ ఫీడ్ చేయకండి, ఓకేనా? అది కూడా ఒకసారి చూసుకొని చేసుకోండి. ప్లస్ బర్డ్స్ ఏమైనా వీక్గా ఉన్నాయి, డైజెషన్ ప్రాబ్లం వస్తుంది అని అంటే మాత్రము ఒకసారి ఫీడ్ ఇచ్చేటప్పుడు ఆ ఫీడ్లో నియోపెప్టైన్ అనే ఒక సిరప్ దొరుకుతుంది మన హ్యూమన్ మెడిసిన్స్లోనే, డైజెషన్ కోసం వాడతారు నియోపెప్టైన్. అది ఒక డ్రాప్ వేసి ఫీడ్ చేయండి, అప్పుడు కూడా మంచి డైజెషన్ అవుతుంది, ఓకేనా? చూడండి, చేయండి ఒకసారి, మీకు అర్థమైందని అనుకుంటున్నా.